Sathya dharma dharshanam ప్రేక్షకులకి శుభస్వాగతం. అందరికీ వసంత పంచమి శుభాకాంక్షలు. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. సరస్వతీ నమస్తుభ్యం సర్వదేవీ నమో నమః. శాంతరూపే శశిధరే సర్వయోగే నమో నమః. ఓం శ్రీ సకల వేద విద్య అధిదేవత శారదాదేవి నమో నమః. ఈ రోజున సరస్వతీదేవిని పూజిస్తే మంచి ఫలితాలు కలుగుతాయి. మాఘశుద్ధ పంచమిని వసంత పంచమి అంటారు. మాఘ నెలలో శుక్ల పంచమిలో ఈ వసంత పంచమిని జరుపుకుంటారు. ఈ రోజున దేశంలో వసంతకాలం ప్రారంభమవుతుంది. మాఘశుద్ధ పంచమిని వసంత పంచమి అంటారు. మాఘ నెలలో శుక్ల పంచమిలో ఈ వసంత పంచమిని జరుపుకుంటారు. ఈ రోజున దేశంలో వసంతకాలం ప్రారంభమవుతుంది. వసంత పంచమి రోజున సరస్వతీదేవిని పూజిస్తారు. ఆ రోజున సరస్వతీదేవి ఆరాధించడం ద్వారా బలం మరియు జ్ఞానం వస్తుంది. ఈ రోజున ఎన్నో శుభకార్యాలను నిర్వహిస్తారు. సకల విద్యా స్వరూపిణి సరస్వతీదేవి జన్మదినంగా పేర్కొన్నారు. శ్రీ పంచమిని విద్యారంభ దినమని, వాగ్దేవిని ఆరాధించి అక్షరాభ్యాసం చేయాలని బ్రహ్మ వైవర్త పురాణం తెలియజేస్తుంది. విద్యాదానం జ్ఞానదానమేనని, అన్నదానం తర్వాత దీనికే ప్రాముఖ్యత ఉందని అంటారు. శాంతమూర్తి అయిన సరస్వతీదేవి ఒక చేత వీణ, మరో చేత పుస్తకం, జపమాల, అభయముద్రలను ధరించి ఉంటుంది. ఈ రూపం విద్య, జ్ఞాన, బుద్ధులకు ప్రతీక. ఆమె కరుణతోనే విద్యాప్రాప్తి, జ్ఞానప్రాప్తి దక్కుతుందని పండితులు చెప్తుంటారు. వసంత పంచమి రోజున సరస్వతీదేవిని తెల్లని పుష్పాలతో పూజించి అమ్మవారిని శ్వేతలేత పసుపు రంగు వస్త్రాలతో అలంకరించాలి. తెల్లని రంగులో ఉన్న క్షీరాన్నం, నేతితో పిండి వంటలు, చెరుకు, అరటి పండ్లు, నారికేలం వంటకాలు చేసి అమ్మవారికి నివేదించాలి. ఇలా పూజిస్తే దేవి అనుగ్రహం లభిస్తుంది. కుల మత భేదాలు లేకుండా ప్రపంచమంతా సరస్వతీదేవిని పూజిస్తున్న మాఘమాసంలో వచ్చే శుక్లపక్ష పంచమి ప్రత్యేకతను సంతరించుకుంటుంది.
యా కుందేంతు తుషారహార ధవల యా శుభ్రవస్త్రాన్విత యా వీణవరదండ మండితా కరయా శ్వేత పద్మాసన యా బ్రహ్మచ్యుత శంకర ప్రభృతి విదైవ సదా పూజిత సామం పాతు సరస్వతి భగవతి నిశ్శేష జడ్యాపహ అనే శ్లోక పఠనంతో పిల్లల చదువు ప్రారంభమయ్యేది. ఎందుకంటే చదువుల తల్లి సరస్వతీదేవి కాబట్టి. అందుచేత విజయదశమితో పాటు వసంత పంచమి రోజున విద్యాభ్యాసం చేయించడం ద్వారా ఆ సరస్వతీదేవి అనుగ్రహం లభిస్తుందని పండితులు చెప్తుంటారు. సరస్వతీదేవి ఆలయాలను విద్యార్థులు దర్శించుకోవడం ద్వారా విద్యారంగంలో రాణిస్తారని పండితులు సూచిస్తున్నారు. మాణిక్యవీణముఫలాలయంతీం మదాలసం మంజుల వాగ్విలాసం మాహేంద్రలీలద్యుతికోమలాంగీ మాతంగకన్యాం మనసా స్మరామి. చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగసోనే పుండ్రేసు పాశాంకుశ పుష్పబాణహస్తే నమస్తే జగదేకమాతః. మాతా మరకతశ్యామా మాతాంగి మధుశాలిని కుర్యాత్ కటాక్షం కళ్యాణి కదంబవనవాసిని. జయ మాతాంగతనయే జయ నీలోత్పలద్యుతే జయ సంగీతరసికే జయ లీలా సుఖప్రియే జయ జననీ సుధా సముద్రాంతరుద్యన్మణీ ద్వీపా సంరూఢా బిల్వాటవీ మధ్యకల్పద్రుమా కల్పా కాదంబ కాంతారవాసప్రియే కృత్తివాసప్రియే సాదారాబ్ద సంగీత సంభావనా సంభ్రమాలోల నిపస్రఘాప్తా చూలిసనాదత్రికే సానుమత్పుత్రికే శ్రీకరీభూత సీతాం సురేఖా మయూకావళిబద్ధ సుస్నిగ్ధ నీలాలకశ్రేణి శృంగారితే లోక సంభావితే కామలీలా ధనుస్సన్నిబభ్రూ లతా పుష్ప సందేహ కృచారు గోరోచన పంకలేలి లలామవావిరామే సురారమే రమే.
సర్వయంత్రాత్మికే సర్వతంత్రాత్మికే సర్వమంత్రాత్మికే సర్వముద్రాత్మికే సర్వసత్యాత్మికే సర్వచక్రాత్మికే సర్వవర్ణాత్మికే సర్వరూపే జగన్మాతృకే హే జగన్మాతృకే పాహి మాం పాహి మాం పాహి పాహి. అందరికీ వసంత పంచమి శుభాకాంక్షలు. మాఘపురాణం ఐదవ అధ్యాయం. ఆ బ్రాహ్మణ యువకుడు కుత్సురుని కుమారుడు కనుక కౌత్సుడని పిలువబడుచున్నాడు. అతని మృగశృంగుడని పేరుతో పిలుచుచుండిరి. అది ఎట్లనగా అతడు కావేరీ నదీ తీరమందు ఘోర తపస్సు చేస్తున్నాడు కదా. అప్పుడు అతను శిలల వలె నిలబడి దీక్షతో తపస్సు చేసుకున్న సమయంలో ఆ ప్రాంతమందు తిరుగాడు మృగములు జంతువులు తమ యొక్క శృంగములచే అతనిని గీకెడివి. అందుచేత అతనికి మృగశృంగుడు అని పేరు సార్థకమైను. వివాహమాడు కన్యగుణములు మృగశృంగునకు యుక్త వయస్సు వచ్చి ఉండునని అతనికి వివాహం చేయవలనని అతని తల్లిదండ్రులు నిశ్చయించేరి. ఈ విషయం మృగశృంగునితో చెప్పిరి. మృగశృంగుడు వారి మాటలను ఆలకించి ఇట్లు పలికెను: పూజ్యులగు తల్లిదండ్రులారా, నా వివాహ విషయమై మీరు తలపట్టిన కార్యమును వివరించితిరి. ఆయనను నా అభిప్రాయం కూడా ఆలకింపుడు.
అన్ని ఆశ్రమాల కంటే గృహాశ్రమం మంచిదని దైవజ్ఞులు వినిరి. అయినను అందరూ ఆ సుఖమును పొందలేకున్నారు. దానికి కారణమేమనగా ప్రతి పురుషునకు అనుకూలవతమయగు భార్య లభించినప్పుడే గృహస్థాశ్రమం యొక్క ఫలితం సిద్ధించును. దానికి ఉదాహరణగా స్త్రీలు ఎట్లుండవనగా కార్యేషు దాసి, కరణేషు మంత్రి, భోజ్యేషు మాత, శయనేషు రంభ, రూపేచ లక్ష్మి, క్షమయా ధరిత్రి. ఇవి ఆరు ధర్మములు ఉండవలనని స్త్రీని గురించి వర్ణించున్నారు. అనగా ఇంటి పనుల్లో దాసి వలెను, రాజకార్యముల్లో భర్తకు సహకారిగా మంత్రిగా ఉండవలెను, శయన మందిరంలో రంభవలెను, భోజన విషయం నందు తల్లి వలెను, రూపమున లక్ష్మి వలెను, శాంతి స్వభావంలో భూదేవి వలెను స్త్రీకి ఆరు విధములైనటువంటి లక్షణములు ఉండవలెను. అంతేకాక చతుర్విధ పురుషార్థములైన ధర్మము, అర్థము, కామము, మోక్షము అని నాలుగు పురుషార్థముల్లో మోక్షం ప్రధానమైనది. అటువంటి మోక్షం సాధింపచినంత మిగతా మూడును అవసరం. ధర్మాన్ని, అర్థాన్ని మనుజుడు ఏ విధంగా సాధించునో కామమును కూడా అట్లే సాధించవలెను. ప్రతి మానవుడు వివాహం చేసుకునే ముందు కన్య యొక్క గుణగణములను తెలుసుకొనవలెను. జీవితంలో సుఖముల్లో భార్య ప్రధానమైనది కనుక గుణవంతురాలగు భార్యను పొందుట కన్నా మరొక స్వర్గం లేదు. గుణవతి యొక్క పత్నితో కాపురం చేసిన ఆ సంసారం స్వర్గతుల్యంగా నుండిటియే కాక అట్టి మనుజుడు ధర్మార్థ కామ మోక్షములను అవలీలగా సాధించగలడు. భార్య గయ్యాలి అయి వినయ విధేయతలు లేనిదై ఉండచో ఆ భర్త నరకమును పోలిన కష్టములను అనుభవించుచు మరలా నరక కూపమునకే పోగలడు. కనుక పెళ్లి చేసుకున్నట్టుకు ముందు స్త్రీని అనేక విధములుగా పరిశీలించి వివాహమాడవలెను. అదెట్లనగా కన్య ఆరోగ్యవతి అయి విధమైన రోగగ్రస్తురాలై ఉండకూడదు. ఎంత అందమైనదైనను మంచి కుటుంబంలోని కన్య అయి ఉండవలెను. బంధు మర్యాదలు తెలిసి విద్యావంతురాలై దేవబ్రాహ్మణులు పూజించినదై అత్తమామల మాటలకు జవదాటినదై ఉండవలెను. ఈ నూతులన్నీ మునుపు అగస్త్య మహాముని చెప్పియున్నారు కాన అటువంటి గుణవంతురాలగు కన్యనే ఎంచుకొనవలెను. అయినా అదెట్లు సాధ్యపడును అని మృగశృంగుడు తల్లిదండ్రులతో తన మనసులోనున్న సంశయములను తెలియజేసెను. కుమారుని మాటలకు తండ్రి సంతోషించి మరలా ఇట్లు పలికెను. కుమారా, నీ మాటలు నాకెంతో సంతోషములు కలిగించినవి. వయస్సులో చిన్నవాడవైనను మంచి నీతులు నేర్చుకున్నావు. నీ అభిష్టం నెరవేర్నన్నా దీన దయాళుడగు శ్రీమన్నారాయణుడే తీర్చగలడు. భగవంతునిపై భారం వేయము అని పలికెను.
మాఘపురాణం ఆరవ అధ్యాయం. భోగపురమను నగరంలో సదాచారుడు దైవభక్తుడకు ఒక బ్రాహ్మణోత్తముడు నివసించుచుండెను. అతనికి అందాల భరణి వంటి ఒక కుమార్తె కలదు. ఆ కన్య పేరు సుశీల. మంచి శీలం కలది, మంచి బుద్ధిమంతురాలు. చింత చిన్నతనం నుండి దైవభక్తి కలదే ఎల్లప్పుడూ ఏదో ఒక వ్రతమును స్వీకరించుచు పురాణ పఠనం నందే సదా మనసు నిలిపి కాలం గడుపుచు ఇత్తవక్షరాలైన పుణ్యము చంద్రుని వలె మోము గలదై ఉండెను. ఆమె గుణములు తెలుసుకొని ఆమె వద్ద అన్ని లక్షణములు ఉండడం వల్ల మృగశృంగుడు సుశీలుని పెళ్లాడదలిచాడు. ఒకనాడు సుశీల తన ఇద్దరి స్నేహితురానుతో కలిసి కావేరీ నదికి స్నానమునకు బయలుదేరి వెళ్ళినది. ఆ సమయమున ఒకానొక ఏనుగు అడవి నుండి గీంకారం పెట్టుచూ వచ్చి స్నానార్థమై వచ్చిన ఆ ముగ్గురు కన్యలను తరుమును. వారు భయపడి ఏనుగుకు ముందు వెనుక చూడక పిక్కబలం కొలది పరుగులుచుండగా దారిలో గట్టులేని నూతిలో పడి ప్రాణములు విడిచిరి. ఆ సంగతి వారి తల్లిదండ్రులకు తెలిసి వచ్చి చూసేసరికి ముగ్గురు చనిపోయి ఉన్నారు. ఆ వార్త మృగశృంగునకు తెలియచే అతను వచ్చి ఆ ముగ్గురి మృతదేహమును చూశాడు. ఎక్కడ లేని దుఃఖము కలిగింది. వారిని ఎటులనైనా బ్రతికించవాలని సంకల్పించి వారి తల్లిదండ్రులతో తమ బిడ్డల మృతదేహములను కాపాడుచూ ఉండండి చెప్పి తాను సమీపమునున్న కావేరీ నదిలో రొమ్ము వరకు దిగి ధ్యానం చేయసాగాను. అంతలో అడవి అంతా గర్జించుకుంటూ తిరిగి ఆ ఏనుగు నీటిలో దిగి తపస్సు చేసుకుంటున్న మృగశృంగుని వద్దకు వచ్చినది. అయినను మృగశృంగుడు చలించలేదు, నిర్భయంగా ధ్యానిస్తూనే ఉన్నాడు. ఏనుగు కూడా మృగశృంగునికి ఎదురుగా నిలబడి దీక్షగా చూడసాగింది. అటులు కొంచెం సేపు నిలబడి తటాలను తన తొండంతో మృగశృంగుని పట్టుకొని తన వీపు పైన ఎక్కించుకున్నది. అయినను ఆ బ్రాహ్మణ కుమారుడు భయపడక ఇది అంతయు శుభసూచకమని తలచినాడు. నీరు మంత్రించి ఏనుగుపై చల్లాడు. తన రెండు చేతులతో దాని శరీరాన్ని నిమిరాడు. క్షణంలో ఆ ఏనుగు తన రూపం వదిలి ఒక దేవతా రూపంలో నిలబడి తనకు శాప విమోచన కలిగించిన ఆ మృగశృంగునకు నమస్కరించి దేవలోకమునకు పోయెను. వింటివా దిలీప మహారాజా, మాఘస్నాన ఫలం వల్ల ఏనుగునకు శాప విమోచనమై ఎట్లు నిజరూపం వచ్చినదో అని మిగిలిన వృత్తాంతం కూడా శ్రద్ధగా ఆలకింపుడని ఇట్లు చెప్పుతొడంగెను. అందరికీ వసంత పంచమి శుభాకాంక్షలు.